ముఖ్యమంత్రి అవడం కోసం ఆ రోజు విశాఖ ఎయిర్పోర్ట్ లో ఆడినటువంటి నాటకం కోడికత్తి డ్రామా. ఒక అమాయక ఎస్సీ దళిత యువకుడు ఎరవేసి అతన్ని ఎయిర్పోర్ట్ లో కోడికత్తితో గీపించుకొని చిన్న ప్రమాదం కూడా జరగకుండానే అదే ఫ్లైట్కి హైదరాబాద్ వెళ్ళి దొంగ రోగం వచ్చినట్టుగా హాస్పిటల్లో చేరి జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్సీ కుర్రోడ కుర్రోడి జీవితాన్ని నాశనం చేశాడు. భారతదేశంలో ఎన్నో హత్యా ప్రయత్నాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి. కానీ ఇన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం కోసం కనీసం భారతదేశంలో భారత పౌరుడి ఫండమెంటల్ రైట్ అయినటువంటి బెయిల్ కూడా రాకుండా చేసినటువంటి సంఘటన భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేదు. భారతదేశంలో ప్రధానమంత్రులు హత్యకు హత్యకు గురయ్యారు, అనేక మంది హత్యకు గురయ్యారు, మంత్రులు ముఖ్యమంత్రులు హత్యకు గురయ్యారు. హత్యాయత్నాలు అయితే త్రీ not సెవెన్లు అటెంప్ట్ మర్డర్ కేసులు ఎన్నో జరిగినాయి. కానీ all time record Jaganmohan Reddy ఒక దళిత యువకుడు శ్రీనివాసుని తనకి ఎవరూ లేరని, తనకి కులం లేదని, అదే నువ్వు ఒక రెడ్లు కుర్రోడిని ఈ విధంగా వదిలేస్తావా జగన్మోహన్ రెడ్డి? నిన్ను మీ వర్గం వదిలేదా? ఎగిరెగిరి తన్నేది నిన్ను తాడేపల్లి వచ్చి ఎగిరెగిరి తన్నేది. ఇవాళ అడిగేవాళ్ళు లేడని అమాయక దళిత ఎస్సీ కుర్రోడిని ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గ పెడతా ఉన్నావు. ఏంటి సీక్రెట్? ఎందుకు మగ్గ పెడుతున్నావు? నువ్వు విజయవాడలో కోర్టు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఒక్క వాయిదాకి ఏ లండన్ వెళ్ళావా నీ కూతురు దగ్గరికి? లండన్ వెళ్ళి విహారయాత్రలు చేసి వచ్చావే నెలల నెలలు, యూరోప్ అంతా తిరిగి వచ్చావే, దావోస్ అంతా తిరిగి వచ్చావే, అమెరికా వెళ్ళావే. కిలోమీటర్ పరిధిలో ఉన్న తాడేపల్లి నుంచి కిలోమీటర్ పరిధిలో ఉన్న కోర్టుకి వెళ్ళటానికి నీకు టైం దొరకలేదా? నువ్వు కోర్టుకు వెళ్ళి ఒక్కసారి అటెండ్ అయితే కోడికత్తి కేసు సీనుకి బెయిల్ వచ్చేది. ఇవాళ న్యాయస్థానాలు కూడా ఆలోచించాలి, ఏంటి వ్యక్తి ఫండమెంటల్ రైట్ని నాశనం చేస్తున్నటువంటి వ్యవస్థ మీద న్యాయ కోవిదులు కూడా ఆలోచన చేయాలి. తీసుకురండి జగన్మోహన్ రెడ్డి లోపలేయండి. ఎందుకు రావట్లేదయా నువ్వు సాక్ష్యం చెప్పడానికి? అదే ఇంకొక ఇంకొక సామాన్యమైన వ్యక్తికైతే కోర్టులు ఆగుతాయా? కోర్టులు ఊరుకుంటాయా? తీసుకొచ్చి కానిస్టేబుల్ పంపించి జైల్లో కూర్చోబెడతారు. చేయని తప్పుకి ఐదు సంవత్సరాల నుంచి మగ్గిపోతున్నటువంటి కోడి కత్తి సీను తల్లి తాడేపల్లి అడుక్కుంటే, నా కొడుక్కి బెయిల్ ఇప్పించేయని అడుక్కుంటే కనీసం లోపలకు కూడా రానియకుండా ఆ వృద్ధురాలి మీద పోలీసులతో, మహిళా పోలీసులతో దుర్భషలాడి కొట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.